శివాజన్న ఒకటే చెప్తున్నా మీకు, నేను ఇవాళ చూసిన, మీరు మొన్న మాట్లాడిన దాంట్లో కూడా ఏం తప్పు లేదు, 100% కరెక్ట్ ఉంది. మళ్ళీ నేను ఇప్పుడు కూడా చూసిన వీడియో, పాపం ముఖం చిన్న గింతంతే అయింది అన్నది ముఖం. బాధపడకండి అన్న, మీ గురించి మేము ఎక్కడి వరకైనా వచ్చి ఫైట్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీకు ఏదైనా సమస్య వస్తే ఈ సర్పంచ్ చెల్లె ఉంది మీకు కంపల్సరీ, మాజీ సర్పంచ్ చెల్లె ఉంది మీకు. మీకోసం మీకు ఎక్కడైనా ఏదైనా సమస్య వచ్చి ఇట్లాంటి కొంతమంది సగం సగం బట్టలు వేసుకున్న వాళ్ళు మీ మీద ఏమన్నా కేసులు పెట్టి మిమ్మల్ని ఏమన్నా బయటికి లాగాలని చూసి ఏమన్నా ఇబ్బంది పెడితే, మాలాంటి వాళ్ళం నిండుగా బట్టలు వేసుకొని కట్టును బొట్టును గౌరవించే వాళ్ళం. మీరు ఒక మాట అన్నారు, నాకు చాలా నచ్చిందన్న, ఆడస్త్రీ అంటే ఆదిశక్తితో సమానం అన్నారు, చాలా నచ్చింది. ప్రతి ఆడ స్త్రీలో నేను అమ్మవారిని చూస్తా అన్నారు, నాకు ఇంకా నచ్చింది. ఒక 10 సార్లు విన్నా నేను మీ వీడియో, మీరు మాట్లాడింది ఏదైనా కూడా నేను క్లారిటీగా తెలుసుకున్న తర్వాతే మాట్లాడతాను, క్లారిటీ లేనిది నేను బయటికి రాను, మాట్లాడను. ఏ విషయంలో కూడా మీరు బాధపడకండి అన్న, మీకు మేమందరం ఉన్నాం. మన భారతీయ సంస్కృతి గురించి కట్టుబొట్టు నిండుగా వేసుకోవాలనే ఒక మీ సిద్ధాంతం నాకు చాలా నచ్చింది. మీ వెనకాల మేము నాలాంటి వందల మంది వస్తారు. ఈ సగం సగం బట్టలు వేసుకున్న వాళ్ళంతా ఏం చేస్తారో చూద్దాం, వాళ్ళు ఏం చేయగలుగుతారో కూడా చూద్దాం. సరే చూసుకుందాం ఎక్కడి దాకా పోతారో. భయం ఏం లేదు, బాధ ఏం లేదు, బాధపడాల్సిన అవసరం అంతకంటే లేదు. ధైర్యంగా ఉండండి, గట్టిగా ఉండండి. మీరు మాట్లాడిన దాంట్లో మాత్రం ఆవ గింజ అంతా కూడా తప్పు లేదు, 100% మీరు కరెక్ట్గా మాట్లాడిండ్రు. మీకు ఖచ్చితంగా నాలాంటి నిండుగా బట్టలు వేసుకొని పద్ధతిగా బ్రతికే ప్రతి ఆడస్త్రీ మీకు 100% సపోర్ట్ ఇస్తారు. ఈ సగం సగం బట్టలు వేసుకున్న వాళ్ళు ఎక్కడి వరకు పోతారో చూద్దాం, వాళ్ళని ఎక్కడికి తీసుకుపోవాలో కూడా మీరు మాకు అవకాశం ఇస్తే మీరు ఏ టెన్షన్ పెట్టుకోకండి, మీ వెనకాల ప్రజలం అందరం ఉన్నాం. Thank you.